నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. డిసెంబర్ పదమూడవ తేదీన చలాన్లపై, అంటే మన వెహికల్ మీద ఉన్న చలాన్లు ఏవైతే ఉన్నాయో దానిపైన హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అని వస్తున్న News అంతా కూడా ఫేక్ అని చెప్పేసి హైదరాబాద్ సిటీ పోలీసు వారు స్పష్టం చేయడం జరిగింది. అధికారికంగా మేము ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు, దానిపైన మేము ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి అన్అఫీషియల్గా వస్తున్న వార్తలు ఏవైతే ఉంటాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు అని చెప్పేసి ప్రజలకు పోలీసులు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇందులో కూడా చాలా వరకు రూల్స్ అన్నీ మారిపోతూ వస్తున్నాయి అన్నట్టు. ఈరోజు అంటే డిసెంబర్ పదమూడవ తేదీన మెగా లోక్ అదాలత్, అంటే అన్ని స్టేట్స్లలో కూడా అదాలత్ అనేది ఉంటుంది కాబట్టి దీని నేపథ్యంలో ఇలాంటి ప్రచారం జరిగింది అని చెప్పేసి వారి యొక్క వాదన వినిపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చూసేసుకుంటే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఒక మూడు చలాన్స్ వరకు ఓకే, మూడు తర్వాత ఉన్న చలాన్స్ ఎవరైతే ఉంటాయో వెహికల్స్, అది హెల్మెట్ లేకుండా కానివ్వండి, మొబైల్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం కానివ్వండి, లేదంటే రాంగ్ రూట్లో రావడం కానివ్వండి, సిగ్నల్ జంప్ కానివ్వండి, లేదంటే ట్రిపుల్ రైడింగ్ కానివ్వండి, హెల్మెట్ లేకుండా, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. దీని నేపథ్యంలో ఏ ఫైన్స్ అయితే ఉండి మూడు కంటే ఎక్కువ చలాన్స్ ఉంటాయో వాళ్ళకు ఆటోమేటిక్గా షార్ట్ షీట్ అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది. ఆ షార్ట్ షీట్ ఫైల్ అయినప్పుడు ఏమవుతుంది అంటే, వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, ఆ రిజిస్ట్రేషన్ అప్పుడు మనం ఒక ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అయి ఉంటుందో వారి పేరు, అదేవిధంగా ఫోన్ నెంబరు ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి ఆల్రెడీ ఫార్వర్డ్ అయిపోతుంది. ఇలా మీ పేరు మీద ఇన్ని చలాన్స్ ఉన్నాయి, మీరు ఉల్లంఘిస్తున్నారు, అసలు కట్టట్లేదు, చలాన్స్ అన్నీ కూడా మీరు పెండింగ్లో పెడుతూ రావడం జరుగుతుంది అని చెప్పేసి ఇలాంటి ఉంది అని చెప్పేసి వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ పంపిస్తారు. అది ఎక్కడ ఉంటుంది? కొన్ని సందర్భాలలో వెహికల్ ఓనరు ప్లస్ తర్వాత ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు ఒకరే అవుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, ఫాదర్ పేరు మీద ఉండొచ్చు, సిస్టర్ పేరు మీద ఉండొచ్చు, మదర్ పేరు మీద ఉండొచ్చు, బ్రదర్ పేరు మీద ఉండొచ్చు, అలా ఒకరి పేరు మీద ఉంటుంది కానీ డ్రైవ్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు అవుతారు. అలాంటి సమయాలలో వీళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది పూర్తి స్థాయిలో తెలియదు, ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియదు, మెసేజ్ వాళ్ళకి వెళ్తుంది. అప్పుడు ఈ చలాన్స్ అనేవి పెరుగుతూ వెళ్తుంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మన వెహికల్ నెంబర్ని ఈ చలాన్ దాంట్లోకి వెళ్ళేసి దాన్ని టైప్ చేసేసుకొని చూసుకోవాలి, చలాన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి. ఒకవేళ రాంగ్గా పడింది అని అంటే మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా వీళ్ళు అనవసరంగా నా ఫో నా వెహికల్ రాంగ్ రూట్లో లేకపోయినా కూడా ఫోటో తీయడం జరిగింది, లేదంటే ఫేక్ నెంబరు, ఈ నెంబర్ నాది కా ఈ బండి నాది కాదు కానీ నెంబర్ మాత్రం నాదే అని చెప్పేసి అంటే వాళ్ళని వాళ్ళు ఐడెంటిఫై చేసి పట్టుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఫోన్ నెంబరు ప్లస్ తర్వాత మెయిల్ ఐడి కూడా చేంజ్ చేసుకోవడానికి చాలా ఈజీ మెథడ్ని కూడా అందులో ఆల్రెడీ ఆ వెబ్సైట్లో పెట్టడం జరిగింది పోలీస్ వారు. దాన్ని కూడా మనం చేంజ్ చేసుకోవడానికి అన్ని రకాల అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఒకవేళ ఎక్కువ చలాన్స్ ఉన్నాయి, ఒక ఐదు కంటే ఎక్కువ చలాన్స్ ఉన్నాయి అనుకోండి, వారి వారు ఏంటంటేను ఎప్పుడైతే పోలీసులు వస్తారో వారు ఆ వెహికల్ని పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అతని పేరు మీద ఎన్ని చలాన్స్ అయితే ఉన్నాయో అన్ని చలాన్స్ ఫైన్ కట్టాలి. దాంతోపాటు కోర్టులో విధించే ఫైన్తో పాటు ఒకవేళ కొన్నిసార్ల సందర్భంలో ఏమవుతుందంటే జడ్జి గారు భయం, అంటే ఇలాంటివన్నీ కూడా ఉల్లంఘిస్తున్నారు, కావాల్సుకొని సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇలా ఇస్తారు, లేదంటే ఎప్పుడో ఒకసారి మాఫీ చేస్తారు అన్న ఉద్దేశంతో చలాన్స్ అన్నీ అలాగే పెట్టుకొని కంటిన్యూగా వెహికల్ అనేది పోలీసులకు దొరకకుండా తిరుగుతూ ఉన్నారు. కాబట్టి వారికి కొంచెము తెలియజెప్పాలి, ఇలాంటి traffic ఉల్లంఘన చేయకూడదు అన్న ఉద్దేశంతో కొన్ని వారం రోజుల పాటు కానివ్వండి, పది రోజుల పాటు కానివ్వండి జైల్లో పెట్టడం అనేది ఉంటుంది. అది కూడా విధించే అవకాశాలు ఉంటాయి. అది ఓనరు ఎవరి పేరు మీద అయితే ఉంటుందో ఆ ఓనరు ప్లస్ తర్వాత ఎవరు డ్రైవ్ చేస్తారో వారు. ఇంకా మైనర్స్ కూడా ఈ మధ్య డ్రైవ్ చేస్తున్నారు, అంటే వారి పేరు మీద వెహికల్ ఉండదు, వాళ్ళ ఫాదర్ పేరు మీదనో మదర్ పేరు మీదనో ఉంటుంది, ఆ వెహికల్ని వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. ఇప్పుడు మదర్ ఉంటే మదర్ పేరు మీద, ఫాదర్ ఉంటే ఫాదర్ పేరు మీద, బ్రదర్ ఉంటే బ్రదర్, సిస్టర్ ఉంటే సిస్టర్, వాళ్ళు కూడా కోర్టుకు రావాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు వాళ్ళు ఫైన్ కట్టాలి, డ్రైవ్ చేసిన వాళ్ళు ఫైన్ కట్టాలి, తర్వాత కోర్టు విధించే ఫైన్ కట్టాలి, దాంతోపాటు జైలు కూడా వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి. ఇక ఇదొకటైతే ఇది ఎప్పుడు రిఫ్లెక్ట్ అవుతుంది అని అంటే ఎప్పుడైతే కొంతమంది స్టూడెంట్స్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. రీజన్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ వరకు టెన్త్ ఇంటర్మీడియట్ అదంతా కంప్లీట్ చేసేసుకుంటారు, కానీ అబ్రాడ్కు వెళ్ళాలి అనుకున్నప్పుడు పోలీస్ వెరిఫికేషన్ అనేది కొన్ని సందర్భాలలో జరుగుతున్న సమయంలో అది పాస్పోర్ట్ వెరిఫికేషన్ అయినా ఉండొచ్చు, లేదు అనుకుంటే ఇంకా కొన్ని ఇతరత్ర వాటిలలో కూడా గవర్నమెంట్ జాబ్ విషయంలో కానివ్వండి, ఇలాంటి వాటిలలో పోలీస్ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ఆ సమయంలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఆధార్ కార్డు నెంబర్ మీదనే కదా మొత్తం అంతా కూడా ఉండిపోతుంది కాబట్టి అది మన మన యొక్క ఏదైతే ఉంటుందో కెరియర్ మీద ఎక్కువగా ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి వచ్చా వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు, ఫైన్ కట్టారు, ఇన్ని రోజుల పాటు జైల్లో కూడా ఉండడం జరిగింది అని చెప్పేసి వాళ్ళకి తెలిసి కొంచెం ఆ యొక్క ప్రొఫైల్ ఏం చేస్తారంటే పక్కన పెట్టడం జరుగుతుంది. ఆ ఒక ఉద్యోగంలో కానివ్వండి, లేదంటే పాస్పోర్ట్ విషయంలో కానివ్వండి, దాన్ని కొంచెం హోల్డ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా నష్టపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది స్టూడెంట్స్కి. ఇకపోతే ప్రతి ఏడాది కూడా డిస్కౌంట్ పేరుతోటి గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఎక్కువ మంది పది చలాన్లు, పదిహేను చలాన్లు, ఇరవై చలాన్లు ఇలాంటివన్నీ పెట్టేసుకొని కట్టకుండా మళ్ళీ traffic రూల్స్ అన్ని పాటించకుండా ఇలా చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో వారికి భయం పెట్టాలని చెప్పేసి ఇప్పటి వరకైతే ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారు కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, మేము discount hundred percent discount vehicle challans పైన ఇస్తున్నామని ప్రకటన అనేది చెయ్యలేదు. ఒకవేళ మీరు లోక్ అదాలత్కి వెళ్ళి కట్టాలనుకున్నా కూడా ఆ మూడు చలాన్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఆన్లైన్లోకి వెళ్ళేసి కట్టేసుకోండి. లేదు అనుకుంటే ఒకవేళ తప్పుడు కానీ తప్పుగా లేదంటే పార్కింగ్ ప్లేస్లో పెట్టినా కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టలేదని కానివ్వండి, రాంగ్ రూట్లో వెళ్ళకుండా రాంగ్ రూట్లో వచ్చారని చెప్పేసి ఫోటో తీయడం కానివ్వండి, ఇలాంటివి కొన్ని సందర్భాలలో మిస్గా జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటిని మాత్రం మీరు స్క్రీన్ షాట్తో సహా అవి పెట్టేసుకొని అక్కడ అదే అదే వెబ్సైట్లోకి వెళ్ళేసి రిపోర్ట్ అజ్ అని ఉంటుంది, ఆ రిపోర్ట్ అజ్లోకి వెళ్ళేసి మనము ఏ ఏ చలాన్ అయితే ఉంటుందో ఆ చలాన్ని మీన్ క్లిక్ చేసిన తర్వాత ఏ ఫోన్ నెంబర్ ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి ప్లస్ పేరు, జీమెయిల్ ఐడి, మన వెహికల్, ఇది ఇదంతా ఉంటుంది కదా. ఉన్న తర్వాత వే మన మొబైల్కి ఎవరైతే మొబైల్ రిజిస్ట్రేషన్ అయి ఉంటుందో వారికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ మనం అక్కడ కింద కా మొత్తం ప్రాబ్లం రాయాలి. అంటే నేను పార్కింగ్ ప్లేస్లో కరెక్ట్గానే పెట్టాను, అయినా కూడా సర్వీస్ రోడ్ యూజ్ చేసుకుంటున్నాము అని చెప్పేసి నా వెహికల్కి ఫేక్ చలానా వేయడం జరిగింది కాబట్టి దీన్ని మీరు అబ్జర్వ్ చేసి ఈ చలానాని క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి మీరు మెన్షన్ చేసేస్తూ అందులో రాసేసి మీరు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే ఓటీపీ రాగానే దాన్ని పెట్టగానే సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది. అంటే మీరు కంప్లైంట్ రేస్ చేసినట్టు. ఒకవేళ అదంతా చూసిన తర్వాత పోలీసులు దాన్ని ఒకసారి చూసి అంత అబ్జర్వ్ చేసి అది నిజంగానే కాదు అనుకుంటే చలానా క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉంటుంది. లేదు చలన పర్ఫెక్ట్ అయితే లేదండి కరెక్ట్గానే ఉంది మీరు చలన పే చేయాలని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ మెయిల్ ఐడి ఇస్తారో ఆ మెయిల్ ఐడికి, ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో ఆ ఫోన్ నెంబర్కి. ఇవన్నీ కూడా చాలా వరకు చే మొత్తం మారిపోతూ ఉన్నాయి కాబట్టి ఇక మీదట traffic రూల్స్ అనేవి చాలా చేంజెస్ జరుగుతున్నాయి. నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది, పాయింట్స్ వైజ్ కూడా ఉంటుంది. ఒక్కసారి కనుక మద్యం దా సేవించి కనుక దొరికితే పనిష్మెంట్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే జస్ట్ నార్మల్గా కౌన్సిలింగ్ టైప్లో కానివ్వండి, అలా కోర్టుకు తీసుకెళ్ళి ఫైన్ కట్టి పంపించేస్తారు. సెకండ్ టైం దొరికితే మాత్రం లైసెన్స్ రద్దు చేసి వన్ వన్ మంత్ జైలు శిక్ష కూడా విధించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనం ఆల్రెడీ గతంలో ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఎవరికైతే తక్కువ చలాన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో పే చేసుకోవడం బెటర్. మీరు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్గా డిస్కౌంట్ అనేది గవర్నమెంట్ వెహికల్ చలాన్స్ మీద ఇచ్చింది, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనౌన్స్ చేశారు అంటే ఖచ్చితంగా మన వెహికల్ నెంబర్ కొట్టగానే ఒకవేళ మూడు చలాన్స్ మీద పదిహేను వందల రూపాయలు కానీ, పదహారు వందల రూపాయలు కానీ, లేదంటే వెయ్యి రూపాయలు కానీ ఉంటే అది జీరో చూపిస్తుంది. అసలు ఇంకా మనము ఐదు వందలు ఉన్నా సరే కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చూపిస్తుంది. అలా చూపించట్లేదు అంటే ఇది అధికారికంగా ఎక్కడి నుంచి కూడా అనౌన్స్మెంట్ అనేది రాలేదు. కాబట్టి మీరు నమ్మి అనవసరంగా మోసపోవద్దు. మీరు చలాన్స్ని ఇమీడియట్గా పే చేసుకుంటే మీరు సేఫ్గా ఉంటారు. లేని పక్షంలో అనవసరంగా మీ పేరు మీద ఒక షార్ట్ షీట్ ప్రిపేర్ చేసి వారు కోర్టులో ప్రొడ్యూస్ చేసేసి మీతో ఫైన్ కట్టించడము, అదేవిధంగా ఈ వెహికల్స్ మీద ఉన్న చలాన్స్ కట్టించడము, జైలుకు పంపించడం అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. డిసెంబర్ థర్టీన్త్న మాత్రం మెగా లోక్ అదాలత్ ఉండడం వల్ల ఇలాంటి ప్రచారం జరిగింది అని చెప్పేసి పోలీసులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు అప్రమత్తమైపోయి హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది చలాన్స్ మీద, ఇంకా మాకేం ప్రాబ్లం లేదు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవద్దు. మీరు ఒకసారి చెక్ చేసుకొని చలాన్స్ని క్లియర్ చేసుకునే పనిలో ఉండండి, లేకపోతే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.